Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY ఎక్స్పైరీ చాలా ఫ్లాట్ ఎక్స్పైరీ, అసలు కదలలేదు. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే రిలయన్స్, ఇన్ఫీ ఒక సైడ్ అప్ ఉన్నాయి, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఇంకో సైడ్ డౌన్ ఉన్నాయి. ఇది ఒకటే రీజన్, ఇంకా దానికన్నా వేరే ఫ్యాక్టర్స్ ఏమీ లేవు. సో యాక్చువల్లీ ఎఫ్ఐఎస్ మనకి నిన్న డేటా మీకు ఇచ్చున్నాను ఆల్రెడీ. BANKNIFTY NIFTY NIFTY లో ఏమో మీకు ఫ్యూచర్స్ సెల్లింగ్లో ఉన్నారని చెప్పని, బ్యాంక్ NIFTY లో షార్ట్ కవరింగ్ జరిగిందని చెప్పని చెప్తున్నాను కదా. అందుకని మీకు నేను రోజు కాషన్ చేస్తుంటాను, ఓపెన్ అవ్వగానే మీరు డైరెక్ట్గా దాన్ని బయటలోకి వెళ్ళకండి, ఎందుకంటే అది కిందకి వెళ్ళే అవకాశం ఉంటుందని. ఈ రోజు కూడా చూడండి, ఓపెన్ అయిన తర్వాత కిందకి వెళ్ళింది, తర్వాత కొంచెం పైకి వచ్చింది, తర్వాత త్రూ అవుట్ the day ఫ్లాట్గా ఉన్నది. Expiry is almost dead expiry అని చెప్పాలి. అంటే ఆప్షన్ బయర్స్కి భారీ లాస్ వచ్చే ఎక్స్పైరీ ఉంది ఇది. సో ఈ రేపు మనం వాచ్ చేయాల్సింది, మనకి డైరెక్షన్ వాచ్ చేయాల్సింది ఏంటంటే మనకి two three zero two three T C R కాబట్టి దానికన్నా కింద క్లోజ్ అయింది కాబట్టి రేపు అది క్రాస్ అవుతుందా టీసీఆర్ లేదా అన్నది మెయిన్ ఇష్యూ. అది క్రాస్ అవుతుందా, క్రాస్ అయితే పైకి వెళ్తుంది, బ్రేక్ అయితే కిందకు వస్తుంది అన్నది మీరు నోట్ చేసి పెట్టి. ఈరోజు కూడా మనకి F I S Nifty, bank Nifty futures రెండింటిలో కూడా సెల్లింగ్లో ఉన్నారు. అంటే రేపు కూడా మార్కెట్ డౌన్ ఉంటుందా అన్నది మనం ఒకసారి చూసుకోవాల్సి వస్తుంది. రేపు ఓపెనింగ్ ఎప్పుడు ఎక్కడ ఓపెన్ అవుతుందని చెప్పని దాన్ని బేస్ చేసుకొని మీకు నిన్న నిన్న మా తమ్నైల్ ఇది. నిన్న తమ్నైల్లో నేను చూడండి మీకు తమ్నైల్లోనే మెయిన్ చెప్పాను NIFTY ఎక్స్పైరీ వొలటైలా ఫ్లాటా అని చెప్పని. దానికి రీజన్ ఏంటంటే కూడా కింద స్టాక్స్ కూడా రాసున్నాను చూడండి, ICICI bank, Reliance, HDFC bank అని ఇవి రాసున్నాను కదా. ఈరోజు జరిగింది అదే జరిగింది, రెండు హెవీ వెయిట్స్ ప్లస్లో ఉన్నాయి, రెండు హెవీ వెయిట్స్ మైనస్లో ఉన్నాయి కాబట్టి NIFTY కదలలేదు. కానీ బ్యాంక్ NIFTY లో హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ రెండు డౌన్లో ఉన్నాయి కాబట్టి nearly almost two hundred and fifty points వరకు, టూ థర్టీ ఫైవ్ పాయింట్స్ వరకు డౌన్లో క్లోజ్ అయింది NIFTY, BANKNIFTY. ఇది మనకి నిన్న వీడియోలో నేను మీకు ఇంకో మెయిన్ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, అది అబౌట్ యూఎస్ మార్కెట్స్ గురించి. U S markets four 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 seven two level watch చేసుకోండి DOWJONES అని చెప్పి చెప్పాను. Twenty three thousand thirteen level watch చేసుకోండి ఫర్ NASDAQ అని కూడా చెప్పాను మీకు. Forty four thousand four seventy two ఆ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్ అయితే మీకు nearly eight hundred to thousand points పడే అవకాశం ఉంటుందని చెప్పి నేను మీకు నిన్న చెప్పాను. ఈరోజు చూడండి అది బ్రేక్ అయింది. ఇప్పుడు జరుగుతున్న మార్కెట్లో మీరు వాచ్ చేసుకోండి, అది బ్రేక్ అయింది. బ్రేక్ అయ్యి nearly forty three forty three thousand nine hundred దగ్గర కూడా ట్రేడ్ అవుతున్నది. అది యాక్చువల్లీ ఏంటంటే four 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 seven two కూడా అది బ్రేక్ కానీ అయ్యి అది కానీ క్రాస్ కానీ కాలేకపోతే యూఎస్ మార్కెట్స్ కూడా డౌన్ ట్రెండ్ మొదలైనట్టు. అంటే మన మార్కెట్స్ పెరగని సంగతి పక్కన పెట్టండి, వాళ్ళ మార్కెట్స్ కూడా డౌన్ ట్రెండ్ మొదలైనట్టు. వీళ్ళకి మొదలైతే ఇంక అందరికీ వరల్డ్ మార్కెట్స్ అందరికీ స్లోగా మెల్లగా మొదలవుతాయి. ఎందుకంటే twenty three thousand thirteen already Nasdaq break అయింది ఈరోజు. అది బ్రేక్ అయ్యి అది ఈ రోజు కానీ ఎండ్ ఆఫ్ the day కానీ క్రాస్ కానీ కాకుండా ఉంటే NASDAQ కూడా డౌన్కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంటే కంటిన్యూస్గా next three four days or next week కూడా మోస్ట్లీ ఇవి కూడా యూఎస్ మార్కెట్స్ కూడా డౌన్ ఉండే అవకాశం ఉంటుంది. అందుకని ఎవరైనా బై చేసుకోవాలన్నా సరే స్టాక్స్ కొద్ది రోజులు వెయిట్ చేయండి, ఒక ఫోర్ ఫైవ్ డేస్ వెయిట్ చేస్తే మీకు బెటర్ డైరెక్షన్ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ డౌన్ ట్రెండ్ ఇంకా కొద్ది రోజులు కంటిన్యూ అవుతుందా లేదా అన్నది ఓన్లీ ఈ లెవెల్ దాటిన తర్వాత మనకు మాత్రమే తెలుస్తుంది. అంటే twenty three thousand twenty three దాటి twenty three thousand three seventy two అనే లెవెల్ ఉంది, అది దాటితేనే మీకు కొంచెం పైకి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదంటే దాని కింద ఉన్నంత వరకు మీకు మోస్ట్లీ ఇది డౌన్ ట్రెండ్లోనే ఉన్నట్టు. అది ట్వంటీ త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి వెళ్ళాలి, అండ్ దాని తర్వాత twenty three thousand five hundred కూడా వెళ్ళాలి. ఈ డైరెక్షన్ ఆ టైంలో ఆ టైంలో కానీ వెళ్తే ఇక మీరు ఇమాజిన్ చేసుకోండి స్టాక్స్ ఫాల్ ఎలా ఉంటుందని చెప్పని. అందుకని మీరు కొంచెం చూసి కొంచెం నెక్స్ట్ ఫ్యూ డేస్ అంటే next four five days be cautious అని చెప్పడం నా ఉద్దేశం చెప్తున్నాను. ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ ఈ లెవెల్స్ బ్రేక్ కావడం అనేది అది కూడా actually it's not a correct indication అని చెప్పిన ఉద్దేశంతో చెప్తున్నాను. తర్వాత మనకి టెలిగ్రామ్ ఛానల్ ఆల్రెడీ నేను పోస్ట్ చేస్తున్నాను కదా, కామెంట్స్ పోస్ట్ చేస్తున్నాను, మీరు చూస్తుంటారని అనుకుంటున్నాను. మీకు ఏ స్టాక్ ప్రాబ్లం ఉన్నా, ఏ స్టాక్ లెవెల్స్ తెలుసుకోవాలన్నా, మీ పోర్ట్ఫోలియోలో ఏ స్టాక్స్ ఉన్నా సరే అది డీటెయిల్స్ మాకు టెలిగ్రామ్ మా యూట్యూబ్ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని దాంట్లో కామెంట్స్లో అడగండి. తప్పకుండా మేము మీకు ఆ లెవెల్స్ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాం. మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయినందున మీకు ఏ స్టాక్స్ సంబంధించిందైనా సరే మీరు చూసుకోవచ్చు. కానీ నేను మీకు బ్రీఫ్గా ఇస్తుంటాను, ఈ లెవెల్స్ లెవెల్లోనే ఇస్తుంటాను. మేము నా దగ్గర నుంచి మా ఛా మా ఎస్పెషల్లీ మా ఛానల్ దగ్గర నుంచి ఎలాబొరేట్ చార్ట్స్ చూపించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ అటువంటిది మా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయకండి. ఎందుకంటే నా లెక్క ప్రకారం అవన్నీ waste. Actually finally what matters is trend levels matter. Finally మా మీరు కొన్న స్టాక్ పెరుగుతుందా పడిపోతుందా అన్నది మాత్రం మీకు తెలియాలి. అది తెలిస్తే చాలు అనుకుంటున్నాను. పెరిగితే మీరు కొన్నది మీరు డెలివరీ పెట్టుకుని పెరిగితే మీరు ప్రాఫిట్లో ఉంటారు, పడిపోతే మీరు లాస్లో ఉంటారు. దాని కండిషన్ ఏంది అంటే అప్ ట్రెండా డౌన్ ట్రెండా అని మా ఛానల్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అది మీరు చూసుకోవచ్చు. మీరు మా ఛానల్లో మీరు అడగండి, మేము will try to give you. తర్వాత ఈరోజు NIFTY, BANKNIFTY, ఫిన్ NIFTY మూడు డౌన్లోనే క్లోజ్ అయినాయి కదా. సో రేపు వాచ్ చేస్తున్న లెవెల్ ఆల్రెడీ ఇక్కడ ఇచ్చున్నాను, చూసుకోండి. తర్వాత ఎఫ్ఐఎస్ ఈరోజు సెల్లర్స్ ఉన్నారు as usual, and D I S D I S ఈరోజు బయర్స్ ఉన్నారు. నెట్ బయింగ్ జరిగింది ఎక్స్చేంజ్లో five ninety six crores net buying జరిగింది. తర్వాత ఎఫ్ఐఎస్ ఫ్యూచర్స్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. యాక్చువల్లీ ఇది మనకు ఎస్పెషల్లీ NIFTY, BANKNIFTY మీరు కానీ ట్రేడ్ చేస్తూ ఉంటే మీకు పనికొచ్చే డేటా ఇది ఒకటే డేటా, ఇంకా ఇది తప్ప అసలు ఇంకేది పనికిరాదు మీకు. మీరు వాచ్ చేసుకోవాల్సింది ఓన్లీ ఇవి మన ఇండెక్స్ హెవీ వెయిట్ స్టాక్స్ ఒక పది పదకొండు ఇచ్చి ఉంటాం కదా, అవి వాచ్ చేసుకోండి సార్, అంతకన్నా ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు NIFTY స్పాట్ చూడండి, twenty two thousand nine one three దగ్గర క్లోజ్ అయింది. Future twenty two thousand nine forty two, twenty nine points premium ఉంది. నిన్న థర్టీ వన్ థర్టీ టూలో ఉన్నది కదా, ట్వంటీ నైన్ పాయింట్స్ ప్రీమియం ఉంది. ఓపెన్ ఇంట్రెస్ట్ చూడండి, ఈరోజు two lakh eighteen thousand five ninety two ఈరోజు. నిన్న మీకు two lakh twenty seven thousand one thirty two contracts నిన్న, అంటే డిఫరెన్స్ ఎంత ఉంది, eight thousand five hundred and forty contracts reduced reduce అయింది ఈరోజు. ఇంటే దేంట్లో రెడ్యూస్ అయింది మీకు లాంగ్ అన్వైండింగ్ జరిగింది, అంటే కింద పడింది కాబట్టి లాంగ్ అన్వైండింగ్ జరిగింది, రికవర్ అయింది కాబట్టి మీకు షార్ట్ కవరింగ్ జరిగింది. అంటే both long unwinding and short covering రెండు జరిగాయి. ఆ ప్రాసెస్లో మీకు ఎనిమిది వేల ఐదు వందల నలభై కాంట్రాక్ట్స్ తగ్గిపోయినాయి ఓపెన్ ఇంట్రెస్ట్లో.
తర్వాత ఇప్పుడు మనం ఎఫ్ఐఐ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఐ డేటా మీకు ఎఫ్ఐఎస్ ఈరోజు బై చేసింది thirteen thousand nine sixty contracts buy చేశారు. దాని value twenty two thousand four hundred crores ఉంది. అదే సెల్ చేసింది మీకు పదహారు వందల sixteen thousand nine zero eight contracts వాళ్ళు సెల్ చేశారు. అంటే నీకు నెట్ సెల్లర్స్ ఉన్నారు ఎవరు ఎవరు ఎఫ్ఐఎస్ ఎస్పెషల్లీ NIFTY ఫ్యూచర్స్లో. అంటే two thousand nine hundred forty eight contracts వాళ్ళు సెల్లింగ్ ఈరోజు చేస్తున్నారు, అంటే యాడ్ చేస్తున్నారు ఓపెన్ ఇంట్రెస్ట్కి. సో మీకు నిన్న ఓపెన్ ఇంట్రెస్ట్లో మీరు చూడండి, నైన్టీన్త్ ఓపెన్ ఇంట్రెస్ట్ ఎఫ్ఐఎస్ది one lakh forty nine thousand eight seventy seven contracts వాడది ఉంది. ఈరోజు వాళ్ళు యాడ్ చేసిన చూడండి, one lakh fifty three thousand one forty one contracts add చేశారు. అంటే nearly three thousand two hundred and sixty four contracts add చేశారు ఎఫ్ఐఎస్. అంటే దేంట్లో యాడ్ చేశారు? సెల్లింగ్లో యాడ్ చేశారు. అంటే రేపు ఏమవుతుంది మార్కెట్ ఒకవేళ అప్ ఓపెన్ అయితే మీరు బై చేస్తారా సెల్ చేస్తారా అని ఆలోచించుకోండి. మీరు కానీ బై చేస్తే మీరు ప్రాబ్లంలో పడతారు. అందుకని వెయిట్ చేయాలి. మీరు ఆప్షన్ ఎస్పెషల్లీ బయింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మీరు వెయిట్ చేయాలి. ఎందుకంటే వీళ్ళు సెల్లింగ్లో ఉన్నారు, ఆ సెల్లింగ్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మిగతా మార్కెట్స్ అన్నీ కోఆపరేట్ చేయకపోయి రేపు కానీ మార్కెట్స్ కానీ ఏషియన్ మార్కెట్స్ కానీ డౌన్ కానీ ఉంటే మంది వీళ్ళు ఆల్రెడీ సెల్లింగ్లో ఉన్నారు కాబట్టి ఇంకా కొంచెం కిందకి వెళ్తుందేమో, మనం అనుకున్నట్టు twenty two thousand seven nought ఫోర్కి వెళ్ళాలి కదా, ఆ లెవెల్కి వెళ్తుందేమో, అది ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. సో దీనికి ఎఫ్ఐఎస్ పొజిషన్ ఎంత ఉంది మనది ఒకసారి చెక్ చేసుకుందాం. నిన్న మన టోటల్ ఎన్ఎస్సిలో open interest two lakh four eighteen thousand five ninety two contracts total open interest. F I S open interest వచ్చేది one lakh fifty three thousand one forty one F I S open interest. Balance వచ్చి మన అంటే మిగతా వాళ్ళ పార్టిసిపేషన్ వచ్చేది sixty five thousand four fifty one contracts మిగతా వాళ్ళది. అంటే ఓన్లీ NIFTY ఫ్యూచర్సే seventy percent Nifty futures trade చేస్తున్నది ఎఫ్ఐఎస్ చేస్తున్నారు. అందుకనే options movement and futures movement అంత భయంకరంగా పైకి కిందకి తిరుగుతుంటాయి. ఎందుకంటే నైంటీ పర్సెంట్ వీళ్ళే కంట్రోల్ చేస్తున్నారు. వీళ్ళు కదలాలి అనుకుంటే కదులుతుంది, వీళ్ళు కదలాలి అని NIFTY ని అప్ వెళ్ళాలనుకుంటే వీళ్ళు సరే వీళ్ళు Reliance, H D F C bank, I C I C I bank, Infy ఇటువంటి నాలుగు కొంటారు, పైకి వెళ్ళిపోతుంది. వీళ్ళు కానీ సెల్ చేయాలనుకుంటే H D F C bank, I C I C I bank same నాలుగు స్టాక్స్ సెల్ చేస్తారు, మన NIFTY BANKNIFTY అడ్రస్ లేకుండా పోతాయి. ఇది మనకి ఈ ఎఫ్ఐఐ డేటా సంబంధించింది, ఇది వాచ్ చేసుకోండి. తర్వాత NIFTY చార్ట్ ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY చార్ట్ చూడండి, flat throughout the day ఫ్లాట్గా ఉంది. దీంట్లో చెప్పేందుకు కూడా ఏమీ లేదు, ఎందుకంటే it's flat day and flat expiry అని తెలుసు మీకు. అండ్ BANKNIFTY చూడండి, throughout the day almost straight line లాగా ఉంది ఈ చార్ట్. మీరు అదే క్యాండిల్స్టిక్ చార్ట్లో చూస్తే మీకు ఇలా ఉండదు, ఎందుకంటే మీ గ్రీన్ రెడ్ బార్స్ చాలా ఉంటాయి పెద్ద పెద్ద, ఎందుకంటే five minutes candle time frame పెట్టుకుంటారు కాబట్టి మీకు చాలా పెద్దవి కనిపిస్తాయి. ఇది చూడండి మనకి లైవ్ కాబట్టి చూడండి స్ట్రైట్ లైన్ ఆల్మోస్ట్ మీకు లెవెల్స్ రెండు ఏ లెవెల్స్ మధ్యలో తిరుగుతున్నా చూడండి, ఓపెన్ లోవర్ మధ్యలో తిరుగుతూ ఉన్నది. అందుకోసం మీకు ఈ ఇలా ఉంది, ఇది ఓపెన్ హైవన్ మధ్యలో చూడండి, ఇది ఇలా జరుగుతున్నది. సో ఇది దీనికి సంబంధించిన. ఇంకా స్టాక్స్ చూసుకుందాం మనం. స్టాక్స్ చూస్తే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఇన్ఫీ రిలయన్స్ బైలో ఉన్నాయి, ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు సెల్లో ఉన్నాయి. అందుకోసమే అది బ్యాలెన్స్ అయ్యి NIFTY కదలలేదు, కానీ BANKNIFTY మాత్రం బాగా డౌన్ అయింది. సో ఇది లాస్ట్ మన లైవ్ బేస్ సిగ్నల్స్. దీంట్లో చెప్పేదానికి ఏమీ లేదు, ఎందుకంటే ఈరోజు మూమెంట్ లేదు కాబట్టి పెద్ద చెప్పేదానికి కూడా ఏమీ లేదు. సో రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మీరు చూసుకోండి. ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ క్రాస్ అవుతుందో బ్రేక్ అవుతుందో చూసుకోండి. Down side level to watch is twenty two thousand seven seven nought four seven ninety four is one level to watch, అది చూసుకోండి. దాని తర్వాత seven zero four is one level, two two seven zero four అది ఒకటి లెవెల్ వాచ్ చేయాలి, అది కూడా చెక్ చేసుకోండి. Two two seven nine five కానీ బ్రేక్ కానీ అయితే మీకు ఎస్పెషల్లీ రేపు మార్నింగ్ కానీ బ్రేక్ కానీ అయితే దాని నెక్స్ట్ లెవెల్ వచ్చి డైరెక్ట్గా twenty two thousand five hundred ఉంది. అందుకోసమే ఎస్పెషల్లీ ఆప్షన్ సారీ స్టాక్స్ కొనుక్కునే వాళ్ళు ఎస్పెషల్లీ ఈ small cap, mid cap, B E series and S M series కొని చాలామంది కొంటుంటారు. అది తొందరపడి కొనకండి. రెండు రోజులు ఏదో మార్కెట్ కదలనట్టుందంటే అది పెరుగుతుందని కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీరు ట్రెండ్ చూసి ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. ఒక త్రీ ఫోర్ డేస్ ఆగితే మీకు క్లారిటీ వస్తుంది మీ స్టాక్స్ కండిషన్ ఏంటని చెప్పని. ఇదే about what I want to tell. Subscribe to Market Maddy if you're happy with us. మా లైవ్ బస్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోకుండా ఉంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. Thank you.